వెతికి మరీ నేను విని చదివి మీకైతే షేర్ చేసేస్తాను. ఇక ఈరోజు లవ్ స్టోరీ మన శరవణ్ లాగ్స్‌లో చాలా లవ్ స్టోరీస్ ఉన్నాయి, గుర్తుందో లేదో. వాటిలో కొన్ని గుర్తున్నాయి నాకు. వాటిలో ఒకటైతే నేను షేర్ చేస్తాను. ఏంటంటే ఇద్దరు ఫ్రెండ్స్ అనమాట. ఇద్దరు ఫ్రెండ్స్. ఆ ఫ్రెండ్స్ అంటే ఒక లేడీ, ఒక బాయ్ అనమాట. ఇద్దరు ఫ్రెండ్సే. ఇక ఇల్లు కూడా పక్క పక్కనే అయితే ఉంటాయన్నమాట. తెల్లారి లేచిన దగ్గర నుంచి కాలేజ్‌కి, స్కూల్ డేస్ నుంచి కాలేజ్ దాకా ఇద్దరు కూడా పక్క పక్కనే. మామూలుగానే ఎలా అంటే ఇద్దరికి ఒకరంటే ఒకరు ఇష్టం అనే ఫీలింగ్ ఉంటుంది కానీ అమ్మాయికైతే లవ్ అనే ఫీలింగ్‌లో ఉండిపోతుంది. ఇక అబ్బాయి అయితే అలా ఉండడేమో. జస్ట్ ఎందుకంటే తను ఒక క్యాజువల్‌గా ఫ్రెండ్‌లానే తీసుకుంటాడు. కానీ అమ్మాయి అయితే లవ్ లాగా తీసుకుంటుంది. ఇలాంటి టైంలోనే ఇంజనీరింగ్ అయితే అయిపోతుంది. ఇలా అయిపోయేటప్పుడు తినేం చేస్తాడంటే జాబ్‌కి అప్లై చేసుకుంటాడు. అప్లై చేస్తే వేరే ఇంటర్వ్యూకి వెళ్ళాల్సి వచ్చింది హైదరాబాద్ అట్లా. ఉదయాన్నే వెళ్ళాలి కాబట్టి ఇక వీళ్ళు ఇంటికి వచ్చేసి, ఏ లే లే ప్రియా లే, నువ్వు త్వరగా నన్ను స్టేషన్ దగ్గర డ్రాప్ చేసి రావా, నేను ఇంటర్వ్యూకి వెళ్ళాలి అని చెప్పేసి అంటాడు అనమాట. ఇక దాంతో హడావిడి హడావిడిగా లేచేసి ఇక బైక్ ఎక్కిచ్చేసుకొని తన్ని తీసుకువెళ్ళి ఇంటర్వ్యూ ఎలా ఫేస్ చేయాలి అవన్నీ కూడా ట్రిక్స్ అన్నీ చెప్తుంది. బాగా కాన్ఫిడెంట్గా చెప్పు, ఎలా పడితే ఇలా నీరసంగా చెప్పకుండా అన్నిటికీ కాన్ఫిడెంట్గా చెప్పావనుకో మంచిగా జాబ్ కొట్టేయచ్చు అని చెప్పేసి అమ్మాయి ధైర్యాన్ని అయితే ఇస్తుంది. సరే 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 అని చెప్పేసి అంటాడు. ఏ డబ్బులు ఉన్నాయారా అనేసి అడుగుతుంది. లేవే అనేసి అంటాడు. సరే రా అని చెప్పేసి ఇగో ఈ 5000 ఉంచుకో, ఇంటర్వ్యూ మాత్రం ఖచ్చితంగా బాగా చేయాలి, ఆల్ the best అని చెప్పేసి ట్రైన్ ఎక్కిచ్చేస్తుంది. ట్రైన్ ఎక్కి అలా ఎంత దూరం అయితే వెళ్ళిపోయినా తను అలానే చూస్తూ ఉంటుంది ఆ అబ్బాయిని. మ్యాజిక్ ఆఫ్ లవ్ అంటారు కదా, అలానే చూస్తూ ఉంటుంది. చాలా దూరం వెళ్ళిన తర్వాత నవ్వుకుంటూ ఇక తను హ్యాపీగా వెళ్ళిపోతుంది ఇంటికి. ఇక్కడ తినైతే ఇంటర్వ్యూలో ఇక ప్రియ చెప్పినట్లు అన్ని క్వశ్చన్స్కి మంచిగా స్ట్రాంగ్గా యాక్టివ్గా ఇంకా కాన్ఫిడెంట్గా అయితే క్వశ్చన్స్కి ఆన్సర్ అయితే చేస్తాడు. ఇలా ఆన్సర్ చేసిన తర్వాత ఆ జాబ్ అయితే వచ్చేస్తుంది. ఇక ఇంటికి వచ్చేసి అందరికీ సర్ప్రైజ్ లాగా జాబ్ వచ్చిందని చెప్తాడు. ఇక తిను కూడా తినొచ్చేసరికి ఇద్దరికి 1 ఇయర్ ఏమో గ్యాప్ ఏమో, అంటే తిను ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్, తినేమో థర్డ్ ఇయర్ అట్లా ఉంటుందేమో. ఇక తను నాకు జాబ్ వచ్చింది, నేను చెన్నై వెళ్తున్నానని చెప్పేసి వెళ్తాను అని చెప్పి ఇంట్లో వాళ్ళందరికీ చెప్తాడు. ఇక ప్రియా ఫ్యామిలీ వాళ్ళకి తిని పేరు ఏం పెడదాం, ఏదో పేరు పెట్టాలి గబ్బా, మన రిషి అని చెప్పేద్దాంలే. ఇక రిషి వాళ్ళు ఏంటంటే రిషి ప్రియ బాగానే ఉందా, ఇక ఇద్దరు కలిసి ఈ రెండు ఫ్యామిలీస్‌ని గెట్ టుగెదర్ లాగా ఇక ఒక పార్టీ అయితే చేసుకుంటారనమాట. ఇక ఆ పార్టీలో ఏం చేస్తారంటే ఇదంతా ప్రియా వల్లే వచ్చిందనేసి రిషి చెప్తాడు. రిషి ఫ్యామిలీ వాళ్ళకి మామూలుగా నాకు చాలా ధైర్యాన్ని ఇచ్చింది, ఇలా చెప్పింది, అలా చెప్పింది అంటే ఇక రిషి వాళ్ళ ఫాదర్ ఏం చేస్తాడంటే ప్రియా వాళ్ళ ఫాదర్ దగ్గరికి వెళ్ళి వీళ్ళిద్దరికి పెళ్లి చేద్దామా అని చెప్పేసి, మనం ఎటు పక్క పక్కనే ఉంటున్నాము, ఇంకా మన రిలేటివ్స్ కూడా అయిపోవచ్చు, వీళ్ళిద్దరికి ఒకళ్ళంటే ఒకరు ఇష్టం కదా అని చెప్పేసి మ్యాచ్ లాగా అయితే మాట్లాడుతూ ఉంటాడు. ఇక అలా మాట్లాడినప్పుడు ఏంటంటే ఒక్కసారిగా రిషి అని చెప్తాడంటే నాకు ఇష్టం లేదని చెప్తాడనమాట. ఏ మ్యారేజ్ ఇప్పుడేం మ్యారేజ్, ఇప్పుడైతే నాకు అసలు మ్యారేజ్ వద్దు అనేసి అంటే ఇక ఇష్టం లేదు అని చెప్పడు, పెళ్ళొద్దు అంటాడు ఇంక అంతే. ఇక ప్రియా అనుకునేది ఎందుకు ఇలా అంటున్నాడు అని చెప్పేసి తను ఏం సైలెంట్గా అయితే ఉంటుంది. ఫ్రెండ్స్గా ఉండిపోదాము, ఇప్పుడే మ్యారేజ్ ఇవన్నీ వద్దు అని చెప్పేసి అంటే ఇక సరే అనేసి ఇక ఇంట్లో వాళ్ళతో కొంచెం టైం తీసుకుందాము, తనకి కెరియర్ మీద ఏమన్నా హోప్స్ ఉన్నాయేమో, ఇంకా మంచి జాబ్ కోసం ట్రై చేస్తాడేమో, అందుకని వద్దంటున్నాడు అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి ఎక్కడోళ్ళు అక్కడ సైలెంట్గా అయితే ఉంటారు. ఇక రిషి అయితే తను చెన్నై వెళ్ళిపోతాడు, జాబ్లో సెటిల్ అవ్వాలని చెప్పేసి ప్రమోషన్స్ తీసుకోవాలని చెప్పేసి బాగా కష్టపడతాడు 2 years అలా. ఇక్కడ తిను కూడా ఇది అయిపోతుంది, ఇంజనీరింగ్ అయిపోతుంది, ప్లేస్మెంట్ అయితే వస్తుంది, తను కూడా జాబ్ చేస్తుంది, తను కూడా ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. కానీ వీళ్ళు ఇక తిను ప్రియా అయితే ఏం చేస్తుందంటే ఎప్పుడు రిషికి ఫోన్ చేద్దామని ట్రై చేస్తూ తనతో మాట్లాడాలని చూస్తుంది. కానీ ఇక రిషి ఎప్పుడు కూడా బిజీగా ఉన్నాను, తర్వాత చేస్తాను అనేసి చెప్తూ ఉంటాడు. అసలు తిని మనసులో ఏముందో అర్థం కావట్లేదు, మేబీ నేను ఇష్టం లేదేమో అని చెప్పేసి చాలా అంటే చాలా ఏడుస్తూ డల్ అయిపోతుందన్నమాట చాలా. ఇక అప్పుడప్పుడు వీకెండ్స్ ఇంటికి వస్తారు కదా, ఇక అలా వచ్చినప్పుడు కూడా చెన్నై నుంచి రావాలి కదా, రాలేడు అసలు రిషి అయితే. తినైతే వచ్చేసిద్ది ఇంటికి, బెంగళూరు నుంచి అయితే ఇంటికి వచ్చేసేది. తిను బెంగళూరులో చేసిద్ది, తనేమో చెన్నైలో చేస్తాడు కదా. ఇక ఇద్దరు ఇలా జాబ్స్ చేస్తున్నా కానీ కలవలేరు అసలు. తను అంటే ప్రియా వచ్చినప్పుడల్లా రిషి రాడు కదా, ఇంకా అందుకని ఏమైందంటే ప్రియా వచ్చినప్పుడల్లా చాలా డల్ అయిపోయి చాలా ఏంటో తగ్గిపోయినట్లు, సరిగ్గా హెల్తీగా లేకుండా నీరసంగా ఒక డల్ ఫేస్ అయిపోతారికి పిల్ల ఇలా ఎందుకు అయిపోతుందా అని పేరెంట్స్ కూడా చాలా కంగారు పడిపోతూ ఉంటారనమాట. ఇలా ఉండేసరికి అడుగుతారు, ఏమైందిరా, ఎందుకు ఇలా రిషి వల్ల నువ్వు ఇలా అప్సెట్ అవుతున్నావు అది ఇది అంటే, అలా ఏం లేదని చెప్పేసి అంటూ ఉండంగానే ఇక అక్కడ రిషికి మంచిగా ప్రమోషన్ కూడా వస్తుంది. ప్రమోషన్ వచ్చిన తర్వాత అప్పుడున్న శాలరీ కంటే హై శాలరీ, ఇంకా చెన్నై కాకుండా తను కూడా బెంగళూరు షిఫ్ట్ చేసుకోవడం ఇలాంటివన్నీ చేసేసి ఇంటికి వస్తాడు ఒకసారి. వచ్చేసి ఇక సర్ప్రైజ్ లాగా ఇంట్లో వాళ్ళమ్మ భోజనం ఇది వండేసేసింది పెడుతుంది. అడుగుతుంది, అరే పెళ్ళి చేసుకోవారా అనేసి అడుగుతూ ఉంటే, ఏమ్మా ఎందుకు అలా అడుగుతున్నావు అనేసి అంటే, నీకోసం ప్రియా వెయిట్ చేస్తుంది కదరా అనేసి అంటే, నీకు ప్రియా అంటే ఇష్టం లేదా అనేసి అడుగుతూ ఉంటుందన్నమాట. అంటే ఏం చెప్పాలో కూడా తెలీదు. ఇక సేమ్ అప్పుడే ప్రియా అయితే అత్తయ్య అనుకుంటూ వస్తుందన్నమాట. ఇక ఒకసారి సడన్గా రిషి వచ్చాడు కదా, చూసేసరికి రిషిని చాలా అయితే ఏడుపు వచ్చేస్తూ ఉంటుంది ప్రియాకి. ఇక ఏడ్చేసే అలా ఏడవలేక, డైరెక్ట్గా ఏడవలేరు కదా, ఇక బాగున్నావా ఎలా ఉన్నావా అనేసి అడిగి ఇక సరే నేను వస్తానని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక తిను తినేది ఆపేసేసి నేను వస్తాను ఇప్పుడే అమ్మ అని చెప్పేసి ఇక ప్రియా వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాడనమాట. ప్రియాకి చాలా అయితే ఏడుపు వస్తుంది, చాలా ఏళ్ళైనట్లుంది తన్ని చూసి దగ్గరగా. అంటే తను జాబ్ పరంగా వెళ్ళాడు కదా, ఫోన్స్ కూడా సరిగ్గా మాట్లాడట్లేదు. ఇక తను చూసేసరికి చాలా ఏడుపు వచ్చేసి ఇంటికి వెళ్ళిపోయి ఏడుస్తూ ఉంటుంది తన రూమ్లో అయితే. ఇక వెనకాల తిను కూడా అయితే వెళ్ళాడు కదా, వెళ్ళేసి ఒకసారిగా ఇక తనైతే అటువైపు తిరిగి ఏదో బాధపడుతున్నట్టు ఉండగానే ప్రియా అనేసి పిలుస్తూ ఉంటాడనమాట. ఇక కళ్ళు తుడుచుకొని ఏంటి వచ్చావు అని చెప్పేసి అడుగుతుందనమాట. ఇక అలా అడిగేసరికి ఇక దగ్గరగా ఇది వచ్చేసి ఇక ఏడుస్తున్న ఫేస్ కనపడుతుంది కదా, ఎందుకు ఇలా ఫీల్ అవుతున్నావు అనేసి అంటే, ఏం లేదు ఊరికే అనేసి చెప్తుంది. అలా అనేసరికి పాపం రిషి కూడా ఫీల్ అవుతాడు కదా కొంచెం. తను అంటే తను నిజంగా ఇష్టమే, కాకపోతే అంటే కెరియర్ పరంగా తనకి ఇలా క్లోజ్గా ఉన్నా కానీ సరిగ్గా తను కాన్సన్ట్రేట్ చేయలేకపోతాడేమో అని అన్న ఒక ఫీలింగ్లో దూరంగా ఉంటూ మంచిగా కెరియర్ పరంగా ఒక హై పొజిషన్లో ఉన్నప్పుడే మనం ఇవన్నీ మాట్లాడుకుందాం అన్నట్టుగా అయితే చేస్తాడు కదా. ఇక ఒక్కసారిగా ఇక ప్రియాకి దగ్గరగా వచ్చి ఎందుకలా అనేసి ఏడవకు, మనం నన్ను పెళ్లి చేసుకుంటావా అనేసి అడుగుతూ ఉంటాడనమాట. ఈ మా అక్క ఎప్పుడో చెప్పాడుగా వాళ్ళ నాన్న, అప్పుడే చెప్పొచ్చు కదా, ఇక అప్పటి నుంచి ఆపేసి ఇప్పుడు అడిగితే అదేంటి అప్పుడు వద్దన్నావుగా ఫ్రెండ్స్లా ఉన్నావు అని చెప్పావు కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఇలా అని చెప్పేసి అడుగుతూ ఉంటే, అప్పుడే కనుక ఓకే అనేసి అంటే ఈ హడావిడిలో ఈ లవ్ ఇది ఇంతలో నేను కెరియర్లో మంచిగా ఎదిగేవాడిని కాదేమోననేసి, అందుకనే నువ్వు నా కోసం ఎప్పటికైనా వెయిట్ చేస్తావని తెలిసే నేను అలా ఆగాను అని చెప్పేసి ఇలా చెప్తుంది అనమాట. ఇక చాలా ఏడుస్తూ నీకోసం నేను ఎంతగా ఏడ్చానో తెలుసా అసలు అని చెప్పేసి ఇక ఇద్దరు కూడా ఒకటైపోయినట్టు హగ్ చేసుకొని ఇంకా చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటే ఇద్దరు పేరెంట్స్ అందరు కలిసి వచ్చేసి ఇక పెళ్ళికి ముహూర్తం పెట్టడమే అని చెప్పేసి అంటారు. ఇక పిపి డుమ్ డుమ్ లాగా ఇద్దరికైతే పెళ్లి చేసేయడం, వీళ్ళిద్దరు అక్కడికి వెళ్ళి మంచిగా జాబ్స్ చేసుకొని కొన్నాళ్ళు ఇక ఒక శుభముహూర్తంలో మన ప్రియా ప్రెగ్నెంట్ అయితే అవుతుంది. ఇక ఆ టైంలో జాబ్ మానేసి ఇంట్లోనే హ్యాపీగా అయితే తన పని తను చేసుకుంటూ ఉంటే, ఇక రిషి అయితే ఇక మంచిగా జాబ్కి వెళ్ళి వచ్చేసరికి ఎదురుగా వచ్చి నిలబడుతూ ఉంటుంది. హ్యాపీగా పలకరించడం ఇక ఉంటుంది కదా, ఆ లైఫ్ బాగుంటుంది కదా వైఫ్ అండ్ హస్బెండ్ది ఆ మెమరీస్ అలా అలా అయితే సాగిపోద్ది. ఇంతటితో ఎండ్ చేద్దాం ఈ కథనైతే. ఇది ఈరోజు కథ. మళ్ళీ ఒక కథ ఒక 2-3 రోజులు ఆగైతే మళ్ళీ వస్తాను. ఓకేనా, బాయ్.